ఈరోజు నేను ఒక స్మాల్ స్టోరీ చెప్దాం అనుకుంటున్నా. కుండ చెప్పిన కథ ఏంటంటే, ఒకరేమో కుండని అడిగారంట, ఎప్పుడు నువ్వు చల్లగా ప్రశాంతంగా ఉంటావు కదా, మరి నీకెప్పుడు ఏమి అనిపించలేదా అని అడిగారంట. అని ఒకరు ఒక క్వశ్చన్ వేశారంట కుండకి. అయితే కుండ అన్నదంట, నేను వచ్చింది మట్టిలో నుండి, వెళ్ళేది కూడా మట్టిలోకే, నాకు గర్వం అసూయ ఎందుకు అనేసి నవ్వుతూ చెప్పిందంట కుండ సమాధానం. ఈ short story నేను స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, లాంగ్ వీడియోస్ నేను ఏం పెట్టాలో అది నాకు అంతగా ఏమిటవుతుందంటే, ఏదైనా లెందీ వీడియో పెట్టవలసి ఉంటుంది లాంగ్ వీడియోస్కి. అయితే నేను ఆలోచించా, అంటే నా వేలో నాకు ఏం సెట్ అవుతుందని నేను ఆలోచించా. చాలా రోజుల నుండి ఏదైనా లాంగ్ వీడియోస్కి కొంచెం, ఇప్పుడు నేను షార్ట్ వీడియోస్ మంచి మాటలని చెప్తున్నాను కదా, అలానే లాంగ్ వీడియోస్ కూడా ఏదైనా మనకి నచ్చినది అయితే మనకి నచ్చినట్లు మనం మనల్ని అంటే ఏదైనా ఎనీథింగ్ మనకు నచ్చితే దాన్ని ఎలా అయినా మనం మార్చుకొని చెప్తాం కదా. అలానే మంచి మాటలు అనే షార్ట్స్ నేను ఎలా స్టార్ట్ చేశానో, ఇప్పుడు లాంగ్ వీడియోస్లో నేను short stories అనేసి స్టార్ట్ చేద్దామని ఈరోజు స్టార్ట్ చేశాను. ఏదైనా స్టోరీస్ చిన్న స్టోరీసే అయితే అది లాంగ్. అయితే ఈరోజు నేను ఏంటంటే ఒక కుండ స్టోరీ అనేసి నేను ఈరోజు స్టార్ట్ చేశాను. అది లాంగ్ వీడియోస్లో పెడుతున్నాను. షార్ట్ స్టోరీస్లో మంచి మాటలే వస్తాయి. లాంగ్ వీడియోస్ నేను చాలా రోజుల నుండి ఆలోచించి ఆలోచించి ఏం పెడదాం, ఏం పెడితే అంటే వ్యూవర్స్కి నచ్చుతుంది అంటే, ఆల్రెడీ నేను మంచి మాటలు చేస్తున్నాను కాబట్టి నాకు ఆ వేలోనే నేను కూడా ఏదైనా లాంగ్ దాంట్లో ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దాము, నాకు కూడా అది బాగా అనిపించాలి. ఎందుకంటే మనకి నచ్చితేనే దాన్ని మనం బాగా చేయగలం. అయితే నేను ఆలోచిస్తున్నాను చాలా రోజుల నుండి, ఓకే షార్ట్ వీడియోస్లో మంచి మాటలు చేస్తున్నాం కదా, సరే లాంగ్ వీడియోల్లో ఏం చేద్దామని చాలా రోజుల నుండి ఆలోచిస్తే నాకు ఒకటి అనిపించింది, ఓకే short stories చెప్దాం, అంటే అది నచ్చొచ్చు నచ్చకపోవచ్చు కానీ ట్రై చేయొచ్చు కదా. అదే అనుకుంటూ నేను ఈ రోజు నుండి షార్ట్ స్టోరీకి అటాచ్ చేస్తూ లాంగ్ వీడియోస్ పెడతాను. ఆ లాంగ్ వీడియో ఏంటుంటుందంటే స్టోరీ ఏదైనా అవ్వచ్చు, అది ఒక అంటే మంచిగా మనకి అది వినగానే ఆ స్టోరీలో ఏదో ఒక మనకి మంచి అనిపించాలి, అలా అలా నేను అలా అనుకున్నాను. అయితే ఈరోజు నేను స్టార్ట్ చేసి ఒక చిన్ని కథ చెప్పాను. ఏంటంటే అది కుండ కథ. కుండ ఏమనుకుంటుంది, కుండని అడిగితే కుండ ఏమని చెప్తుంది అనేసి.
అది నేను చాలా చిన్నది స్టోరీ ఈరోజే స్టార్ట్ చేశాను. మెల్లమెల్లగా పెద్ద స్టోరీస్ కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. ఒకేసారి అంటే నాకు కూడా అలవాటు అవ్వాలి కదా పెద్ద స్టోరీస్ చెప్పాలంటే. చిన్న స్టోరీస్ నుండి నాకు అనిపించేది నేను ఎలా చెప్పగలనా అలా నా వేలో నేను మార్చుకుంటూ ఆ స్టోరీస్ని నేను ఇప్పుడు చెప్తున్నాను. అయితే ఆ స్టోరీ ఎలా ఉందో ఏంటో అది నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ ట్రై చేయడం తప్పు కాదు కదా. అందుకనే ఈరోజు నుండి నేను short story అనేసి నేను స్టార్ట్ చేశాను. ఆ short story నాకు తెలిసి నచ్చొచ్చు, ఎందుకంటే చిన్న స్టోరీ కానీ స్వీట్గా ఉంది, చాలా బాగుంది. కుండ కథ అనేసి అంతే.